ఇదిగో ఐదు లక్షల రూపాయలు. ఆగస్టు పదిహేనో తేదీ ఉదయం అతని ఇంటి ముందే అందరి సమక్షంలో అతని నామరూపాలు లేకుండా నాశనం చేయాలి.
మిస్టర్ భరత్, హలో. ఒకప్పుడు ఈ రుద్రదేవుణ్ణి కొట్టావు, కానీ ఇప్పుడు ఈ ఊరికే పెద్ద కోటీశ్వరుడైన ప్రతాప్ని రెచ్చగొట్టావు. పడగ విప్పిన పాము బుసగొట్టింది. నేనిప్పుడు నిన్ను కాయడానికొచ్చాను.
ఏమ్మా గీత, అన్ని ఏర్పాట్లు జరిగాయి, అందరూ వచ్చారు. ఈ అనాథాశ్రమాన్ని నిర్మించిన అనాథ, I mean మన కథానాయకుడు మిస్టర్ భరత్ ఇంకా రాలేదే. నాకెందుకో అనుమానంగా ఉంది. అసలు వస్తాడంటావా?
సప్త సముద్రాలు అడ్డంగా పొంగినా, అష్టదిక్పాలకులు అష్టదిగ్బంధనం చేసినా అనుకున్న టైంకి తప్పకుండా వస్తారు మిస్టర్ భరత్.
అధ్యక్షుల వారు మన్నించాలి. ఇంద్రుడు పంపించిన అష్టదిక్పాలకులు నన్ను అష్టదిగ్బంధనం చేయాలని ప్రయత్నం చేశారు. వాళ్ల పట్టు సడలించి కీళ్లు విరగొట్టేసరికి వేళయింది. I'm sorry. ఆహుతులకు ఆహ్వానం. నన్ను కన్నతల్లి శాంతి, ఆమెకు భర్త ఉన్నా లేనట్టే. అందుకే ఆమె ఒక అనాథ. ఆమెకు పుట్టిన బిడ్డ నేను. నాకు తండ్రి ఉన్నా లేనట్టే. అందుకే నేను ఒక అనాథని. అనాథైన నా తల్లి జ్ఞాపకార్థమే ఈ శాంతి అనాథ శరణాలయం. ఈ ప్రపంచంలో ఏ మనిషి అయినా ఒకసారి పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోలేనిది ఒక్క తల్లి మాత్రమే. అలాంటి నా తల్లిని అనాథం చేశాడు ఓ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషిని నలుగురు ఎదుట నిలబెట్టి శాంతి పతిత కాదు, శాంతి నా భార్య అని సభ్య సమాజం ముందు ఒప్పుకునేలా చేస్తా అని సరిగ్గా సంవత్సరం క్రితం నా తల్లి చేతిలో చేయి వేసి ప్రమాణం చేశాను. నవమాసాలు మోసినను కన్న తల్లి, అష్టకష్టాలు పడి కడుపు కట్టుకుని నన్ను పెంచి పెద్ద చేసిన నా తల్లి, ఈనాటి నా ఈ స్థితికి మూల కారణమైన నా తల్లి ఆత్మకు శాంతిని చేకూర్చడం కన్నా కొడుగ్గా నేను చేయగలిగిన పుణ్యకార్యమే ఉంటుంది. నా తల్లి కడుపున నేను పుట్టినరోజు ఆగస్టు పదిహేను. ఆనాడు భారత్ మాతకు స్వాతంత్రం వచ్చిన రోజు కూడా ఆగస్టు పదిహేనే. ఈనాడు ఈ భారత్ మాతకు స్వాతంత్రం రావాల్సిన రోజు కూడా ఆగస్టు పదిహేనే. ముందుగా నా తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించవలసిందిగా మాతృ సమానురాలైన శ్రీమతి మహాలక్ష్మి గారిని వినమ్రంగా ప్రార్థిస్తున్నాను.
ఈ శాంతి పతిత కాదు, నా భార్యని అందరి ముందు నీ నోటితో నువ్వే ఒప్పుకునేలా చేస్తాను. ఒక రోజున నీ రక్తంతో నీ మీదే పగ తీర్చుకుంటాను.
ఇక్కడ పెద్దలు, బిడ్డల్ని కన్న తల్లులు, తండ్రులు ఎంతో మంది ఉన్నారు. మా కథ విని మీ అందరి కళ్ళు వర్షిస్తున్నాయి. కానీ ఒక పెద్ద మనిషి కళ్ళు మాత్రం ఇంకా చింత నిప్పులు కురిపిస్తూనే ఉన్నాయి. ఎప్పుడో పాతికేళ్ల నాడు పాతివేయబడ్డ తన ఆత్మకథ ఇప్పుడు మళ్ళీ బయట పెట్టి తన బండారం బయటపడపోతున్నదని హడలిపోతున్నాడు. My dear old man, నిన్ను చూడాలని ఇక్కడున్న ప్రతి ఒక్కరూ తహతహలాడిపోతున్నారు. కానీ నువ్వు ఎవరవో ఎక్కడున్నావో నాకు మాత్రమే తెలుసు. అసలు నేను నిన్నెప్పుడో గుర్తించాను. ఎంతకాలం నీ పక్కలో బల్యంగానే బ్రతికాను. నన్ను చూస్తేనే నీ గుండెల్లో అగ్ని పర్వతాలు బ్రద్దలయ్యేలా నేను భయపెట్టాను. <laughs> అయినా నేనెవరో ఇంతవరకు నువ్వు గుర్తుపట్టలేకపోయావు. కనీసం ఇప్పుడు నా తల్లి మొహం చూసిన తర్వాత అయినా నేనెవరో నువ్వు తెలుసుకుంటావని నేను అనుకుంటున్నాను. ఈనాడు నాన్న అని నా చేత పిలిపించుకునే అర్హత నీకు లేకపోయినా నీ స్థితికి జాలిపడి నేను పిలుస్తున్నాను. Father, my dear father, చీకట్లో నువ్వు చేసిన తప్పుకు వెలుగులో సాక్ష్యం లేదన్న సాగుతో ఒకనాడు నువ్వు నా తల్లిని కాలదన్నావు. కానీ ఇప్పుడు ఇక్కడ నీకు నాకు మధ్య జరుగుతున్న ఈ పోరాటానికి ఆకాశంలో దేదీప్యమానంగా వెలుగుతున్న సూర్యుడే సాక్షి. చేసిన తప్పులు ఒప్పుకోగల ధైర్యం ఉంటే, నీ గుండె బలం ఉంటే ఈ లోకం ముందుకొచ్చి నీ పాపాలను ప్రక్షాళన చేసుకో. రా బయటికి, రా రా బయటికి. ఈ తండ్రి కొడుకుల యుద్ధంలో చివరి ఘట్టం ఆరంభమైంది. నీ అంతట నువ్వుగా బయటపడతావా సరే సరే, లేదా ఇంతవరకు మూసి ఉన్న రెండో తెర తొలగితే చాలు, నీ విశ్వరూపం బయటపడుతుంది. మహాజనులారా, మనం సాధారణంగా పోలీస్ స్టేషన్లో చూస్తూనే ఉంటాం. ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడ్డ గాంధీ గారు, నెహ్రూ గారు మొదలైన మహానుభావుల ఫోటోలు ఒకవైపు ఉంటే, ప్రజాకంటకులైన దొంగలు, దోపిడీదారుల ఫోటోలు మరొక వైపు ఉంటాయి. మనుషులు ఎలా బ్రతకాలో చెప్పడానికి ఉదాహరణ మహాత్ములైతే, ఎలా బ్రతకూడదో చెప్పడానికి ఉదాహరణ దురాత్ములు. అలాగే ఇక్కడ నా తల్లి విగ్రహంతో పాటు దురాత్ముడైన మహానుభావుడి విగ్రహం కూడా ఉంది. మనందరి తరఫున దాన్ని ఆవిష్కరించవలసిందిగా పితృ సమానులైన శ్రీ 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 ప్రతాప్ గారిని హృదయపూర్వకంగా అర్థిస్తున్నాను.
ఏమండి, వెంటనే వెళ్ళి తెరవండి. ఆ దుర్మార్గుడు ఎవరో తెలుసుకోవడానికి ఇందాక నుంచి తప్పించిపోతున్నాను.
భరత్, నువ్వు నా కొడుకు అయినందుకు నేను ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాను బాబు. భరత్ నా కొడుకు, భరత్ నా బిడ్డ. శాంతి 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 నా భార్య, నేను తాళి కట్టకపోయినా శాంతి నా భార్య, శాంతి నా భార్య.
You are under arrest.
Bharat మన బిడ్డ, మన పెద్దబ్బాయి.
నాకు తెలుసండి, నాకు తెలుసండి.
భరత్, నా తప్పులన్నీ మన్నించు. భరత్, నీ తమ్ముడు, నీ చెల్లెలు, నీ తల్లి. గీత, భరత్ని నీ చేతుల్లో పెట్టి వెళ్తున్నానమ్మా.